క్రీస్తులో దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయ ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం తెలియజేస్తుంది, ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. ఈ లోకంలో ఎన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఉన్నా, ఈ లోకంలో ఎన్ని రకాలైన ధర్మశాస్త్రాలు ఉన్నా ప్రభు వాక్యమే నిత్యము నిలుస్తుంది. ప్రభు వాక్యంలో రాయబడిందే మానవుల జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. మనము తప్పులు చేస్తున్నప్పుడు, కీడులు చేస్తున్నప్పుడు, ఇతరులకు నష్టాలు కలిగిస్తున్నప్పుడు ఏం కాదులే అని బా మనం ఆ పాపాలు చేస్తూ ఉంటాం. కానీ చివరికి దేవుని వాక్యంలో ఏదైతే చెప్పిందో ఆ కీడంతా మళ్ళీ మన మీదకి వస్తుంది, మన కుటుంబాల మీదకి, మన పిల్లల మీదకి వస్తుంది. కాబట్టి దేవుని వాక్యము చిరకాలము నిలిచి ఉంటుంది. దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. మనం చేసేటటువంటి తప్పులకి అది క్రియారూపకంగా మరలా తిరిగి మన దగ్గరికి వస్తుంది. అందుకని దేవుని వాక్యములు ఏదైతే నిజాయితీగా చెప్పబడిందో దాని ప్రకారం మనం జీవిస్తే కీడు రాదు, అపాయం రాదు, నష్టం రాదు, అన్ని దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులే వస్తాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని నమ్మి వర్ధిల్లదము గాక.